exercise 13.2లోకి వచ్చేటప్పటికి ఫస్ట్ సమ్ వచ్చి mode. Mode అనేది మనం చాలా ఈజీ సమ్. Mode అనేటప్పటికే చాలా ఈజీగా మనం చెప్పొచ్చు. అయితే మోడ్లో ఫార్ములాలో ఉన్న ప్రతి టర్మ్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను, జాగ్రత్తగా వినేసేయండి వచ్చి. అంటే ఎందుకంటే ఫార్ములాస్ నాడు ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నాడు, ఫార్ములాస్ ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నాడు కాబట్టి మనకి క్లియర్గా చెప్పుకుంటే పని అవుతుంది. ఓకే, ఇప్పుడు వచ్చి ఫ్రీక్వెన్సీలో పెద్దది ఏదైతే ఉందో, ఫ్రీక్వెన్సీలో పెద్దది ఉన్నదానికి లైన్ అప్ చేయండి. This is ఫ్రీక్వెన్సీలో పెద్దది ఏదైతే ఉందో దానికి లైన్ అప్. ఎస్, ఇది F1 అంటారు, పైది F0, ఇది F2. దీన్ని ఫ్రీక్వెన్సీలో పెద్దది ఏదైతే ఉందో దానికి పక్కన ఉండేటటువంటి class modal class. Modal class, mode కనుక్కుంటేటప్పుడు మోడల్ క్లాస్ అంటారు, మీడియన్ కనుక్కునేటప్పుడు మీడియన్ క్లాస్ అంటారు. ఓకేనా? Mode క్లాస్ ఇది, అది మీడియన్ క్లాస్, ఇది mode క్లాస్. ఇది mode క్లాస్ అంటారు అన్నమాట. ఫ్రీక్వెన్సీలో ఏది పెద్దదైతే ఉందో దాని పక్కన ఉన్నది mode క్లాస్. Mode క్లాస్కి బిఫోర్ క్లాస్, mode క్లాస్కి ఆఫ్టర్ క్లాస్. F0 అంటే ఏంటంటే this is the frequency of class, frequency of class before the mode class, before the mode class. Mode క్లాస్కి ముందు ఉన్నటువంటి క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీ, mode క్లాస్కి తర్వాత ఉన్నటువంటి ఫ్రీక్వెన్సీ F2. Okay, mode క్లాస్కి నెక్స్ట్ ఉన్న క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీ F2 అని అర్థం. ఓకే, ఇప్పుడు అర్థం అవుతుంది. అంటే ఇక్కడ వచ్చేటప్పటికి ఇది మనకు తెలిస్తే అయిపోయింది. ఇంక వచ్చేటప్పటికి మోడ్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. Mode formula. Okay, L plus L అంటే ఏంటో చెప్తాను. L plus F1 minus F0 by 2 F1 minus F0 minus F2 into H. L1 అంటే mode క్లాస్ ఏదైతే ఉందో దాన్ని లోయర్ లిమిట్, ఇది లోయర్ లిమిట్. లోయర్ లిమిట్ని మనం ఏమంటామంటే ఎల్ అంటాం. This is the mode class. Mode class ఏదైతే ఉందో mode క్లాస్ లోయర్ లిమిట్నే మనం ఎల్ అంటాం. ఎల్ ఎంత? 35. 35 plus next F1, F1 అంటే 23 minus F0, F0 అంటే 21 బై 2 F1 అంటే ఇప్పుడే కదా రాసాం, 23 minus F0 21 minus F2, F2 14 into H. H అంటే height of the class. So 25 నుంచి 15 తీసేస్తే 10.
ఇది. ఓకే, 35 ప్లస్ 23లోంచి 21 లెస్ చేస్తే 2, 2 23 are 46 minus, రెండింటికి సేమ్ సింబల్ ఉంటే యాడ్ చేయాలి. రెండింటికి సేమ్ సింబల్ ఉంది కాబట్టి యాడ్ చేస్తే 35, 35 into 10. Okay, 35 plus 2 by 46 minus 40, sorry 46 minus 35 అంటే 11, 11 into 10 అంతేనా? చూడండి వచ్చి 46 నుంచి 35 లెస్ చేసి 1 1 11 సరిపోయింది. ఇప్పుడు వచ్చేటప్పటికి నెక్స్ట్ 35 ప్లస్ 2 10 2 are 20 by 11. Yes, 11 తీసుకొని 20 చేత డివైడ్ చేస్తే 1 సార్ 11 9 ఉంటుంది, పాయింట్ పెట్టుకుంటే 0, 8 జర్ 88, 2 ఉంటుంది, 0, మళ్ళా 1 వస్తుంది, మళ్ళీ 8 వస్తుంది. కాబట్టి అంత వేస్తే సరిపోతుంది. అప్రాక్స్ అని రాసాడు మీ ఆన్సర్ 1.81 అంటే 36.81 అప్రాక్సిమేట్లీ ఆన్సర్ ఇది అని చెప్తాం అనమాట. ఓకే, సమ్ మీకు అర్థమైనట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం మర్చిపోవద్దు. ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.